హాయ్ అందరికీ, welcome back to my channel. పెళ్లి చూపులు జాను వెడ్స్ సూర్య అనమాట, ఎపిసోడ్ వన్. మన వీడియోస్ నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. లాస్ట్ వరకు అయితే వినేసేయండి, చాలా అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ప్రతి జన్మ నీతోనే మునేసాడే బ్రహ్మ, అదే నమ్మి నీ పేరే జపించానులేమా అంటూ మొబైల్లో వస్తున్న మెలోడీ లవ్ సాంగ్స్ వింటూ మనసులో సూర్యుని తలుచుకుంటూ సూర్య చేసిన చిలిపి పనులు గుర్తు చేసుకొని మురిసిపోతూ ఉంటుంది జాను. ఇక జాను అయితే వంట చేస్తూ ఇక సూర్య ఎప్పుడు వస్తాడా అనుకుంటూ తన ఆలోచనలతో ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దీంతో ఒక్కసారిగా ఇక గరిటకున్న వేడి ఒక్కసారిగా చెయ్యికి తగిలి చురుక్కుమనేసరికి ఈ లోకంలోకి వచ్చేసి ఇక అబ్బా అని చెప్పేసి ఒక్కసారిగా చెయ్యిని వెనక్కి అయితే లాగుతుంది. ఇక దాంతో కాలిన వేలుని చూసుకొని తుడుచుకుంటూ టైం వచ్చి ఫైవ్ అవుతుంది, ఇక నా సూర్య వచ్చేస్తూ ఉంటాడు అని చెప్పేసి ఇక సూర్య కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఈరోజు మా పెళ్లి రోజు అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటుంది. ఇక ఈ లోపు అయితే సూర్య అయితే వచ్చేస్తాడనమాట. ఇక తన కోసం ఎదురు చూస్తూ అయితే ఉంటూ ఇక మా పెళ్ళై ఫైవ్ ఇయర్స్ అవుతుంది, మా ఇద్దరి ప్రేమకి గుర్తుగా ఒక బాబు కూడా పుట్టాడు. తనకి ఫోర్ ఇయర్స్, తన పేరు హర్ష. మా ఇద్దరి ప్రేమ రోజు రోజుకి పెరుగుతూనే ఉంది తప్పితే అస్సలు తగ్గలేదు అని చెప్పేసి ఇక మా బాబు హర్ష పేరెంట్స్ లాగా చూసుకునే అత్తయ్య మామయ్య, ఎంతకంటే నేను ఇంకేం కోరుకోను దేవుడా అని చెప్పేసి చాలా అంటే చాలా దండం పెట్టుకున్నట్లుగా అయితే అనుకుంటూ నేను చాలా అదృష్టవంతురాలని అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జాను. ఇలా ఉండగానే ఇక ఒక్కసారిగా జాను అని చెప్పేసి వెనకాలగా వచ్చేసి హగ్ చేసుకుంటాడు తన నడుమను పట్టుకొని సూర్య. ఇక ఒక్కసారిగా చుట్టేసేసరికి సడన్ గా నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో అని చెప్పేసి అంటూ ఉంటే ఒకసారిగా తను ఇక అలానే ఉంటూ ఏం తెచ్చుంటారా అని ఆలోచిస్తూ ఉండంగానే ఇక తన వేలుతో ఇక తన పెదవులను అయితే తాకుతూ బొగ్గ మీద అయితే కిస్ చేస్తాడు. ఇక జానుకైతే నరాలు జివ్వుమనేసి అంటూ ఒక్కసారి తన్ని తోసేస్తుందనమాట. ఏ లేనిపోని కోపం అయితే తెచ్చుకొని ఇక ఎవరన్నా వస్తూ ఉంటారు తెలీదా, పక్క రూమ్లోనే ఉన్నారు అందరూ కూడా, ఎప్పుడు వచ్చావు సూర్య అని చేసి ఏంటి అల్లరి పనులు అని చెప్పేసి అంటే ఒకసారిగా ఇక సూర్య అయితే నా వైఫ్ నా ఇష్టం అని చెప్పేసి ఇదేం అల్లరేం కాదు అని చెప్పేసి ప్రేమ అని చెప్పేసి అంటాడు. అబ్బో అని చెప్పేసి ఇక జాను అయితే అంత ప్రేమ ఉంటే ఇంత లేటుగా వస్తావా అని చెప్పేసి నీకోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అనేసి అంటే ఇక కోపం నటిస్తూ సూర్య, ఏయ్ ఎవరే నన్ను ఆఫీస్కి పంపించింది, ఈరోజు అసలు నేనంతా నీతోనే ఉండాలని చెప్పేసి నేను ప్లాన్ వేసుకుంటే బలవంతంగా నన్ను నెట్టి నెట్టి ఆఫీస్కి పంపించింది నువ్వు, మళ్ళీ నన్ను లేటుగా వచ్చానని అంటావా అని చెప్పేసి చిరుకోపం అయితే అంటూ అయితే ఇక అంటూ నీకు పని నీకు పనిష్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇక ఒక్కసారి తన పెదవులను అయితే బంధిస్తాడు. ఇక కిచెన్లో స్టవ్ మీద కూర అయితే ఉడుకుతూ ఉంటుంది. ఆ అగ్ని సాక్షిగా ఇద్దరు ఆదరాలు ఒక్కటైపోయి ఇద్దరు ఒంట్లో వేడైతే పుడుతుంది. ఇక ఈలోగా ఒక్కసారిగా పక్కకు వచ్చి అసలు నీ అల్లరికి నీకు సిగ్గులేదురా, పక్కనే అత్తయ్య మామయ్య చూస్తారని కూడా అని చెప్పేసి ఇక అంటూ ఉంటుంది. సిగ్గుతో బొగ్గలు ఎరుపెక్కుతాయి, అలా సిగ్గుపడిపోతూ ఉంటుంది. మరి లేకపోతే అంటే ఈ చల్ ఈ చీర చూడు, అసలు తెల్ల చీర, మల్లె పూలు, శోభనం పెళ్లి కూతురులాగా ఉంటే నేను ఎలా ఆగుతాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దాంతో తను సిగ్గుపడిపోతూ నా వల్ల కాదమ్మా ఇంకా అని చెప్పేసి ఇక దగ్గరగా అయితే హత్తుకుంటాడు. ఇలా హత్తుకునేసరికి సూర్య చెవులు వదలరా, పక్క గదిలో అందరూ ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఒక్క తోపుగా వదిలించుకొని పక్కకైతే వచ్చేస్తూ ఉంటుంది. ఇక వచ్చేసి నీ ఫీలింగ్స్కి బ్రేకులు వేయాలి సారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే డాడీ అంటూ హర్ష అయితే వస్తాడు. ఇక హర్ష ఏరా బాబు అన్నట్లుగా ఇక మోకాళ్ళను అంటూ చుట్టేసుకున్న కొడుకుని తీసుకొని ఎత్తుకొని వెళ్తూ వెళ్తూ ఇక తను తీసుకొచ్చిన విరజాజులు తన చే జాను చేతిలో పెట్టేస్తాడు. ఇక ఆ విరజాజులు చూడగానే తన మొహం చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతుంది. ఇక సూర్య బెడ్రూమ్లో కొడుకుతో ఆడుకుంటూ ఉంటాడు. నాకు ఇష్టమైన పూలు ఇవి, నా కోసం సూర్య తీసుకొచ్చాడు అని చెప్పేసి ఒకసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక ఈ పూల వాసన చూస్తే ఇక గతంలో జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ తన కళ్ళ ముందు అలా కదలాడుతూ ఇక ఉంటుందన్నమాట. ఇక గతంలోకి వెళ్ళిపోతే జాను జాను చాలా అందంగా ఉండే ఒక ముద్దు గుమ్మ. ఇక అందానికి తగ్గట్టు మంచి గుణవంతురాలు, బాగా చదువుకుంది, ఎంఎస్సి అయితే చదువుకుంది. వాళ్ళ అక్క పేరు సరోజ. రెండేళ్ల క్రితమే జాను వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ తాహతకు మించి ఎక్కువ కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేస్తారు. ఇక సరోజ వాళ్ళ అత్త సుందరి అసలు అక్కని కాల్చుకొని తింటుంది. పని మనుషులందరినీ తీసేసి ఇంటెడు చాకిరి వనజతో చేయిస్తూ ఉంటుంది. మొగుడు తల్లి చాటు బిడ్డ, పెళ్ళాన్ని ఏమో అర్థం చేసుకోడు, తిడుతున్నా గాని చూస్తూ ఊరుకుంటాడు. ఇక దాంతో బాగా అయితే ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇక సుందరి అక్కను అంతలా రాచి రంపాన పెడుతున్నా గానీ ఆ మొగుడు అసలు ఏమి చూసి చూడనట్టు ఉండేసరికి జానుకి పెళ్ళంటే విరక్తి. అందరి మగాళ్ళు ఇలానే ఉంటారేమో, అసలు ఇలాంటి వాళ్ళకి అసలు పెళ్ళెందుకు అని చెప్పేసి పెళ్ళి అనే మాట వింటేనే కంపరం వేస్తుంది. ఇక పెళ్లి చూపులు అంటేనే ఏడ్చి ఏడ్చి నానా యాగి చేస్తుంది. ఇక అక్క జీవితం చూసి కూడా నన్ను కూడా ఇలా పరాయి పంచన గొడ్డు చాకరీ చేయించాలా నేను అని చెప్పేసి వద్దంటే వద్దని వారిస్తా ఉండిద్ది వాళ్ళ అమ్మా నాన్ని. ఇక జాను వాళ్ళ అమ్మ సుమతి, చూడు జాను, అందరి జీవితాలు ఒకేలాగా ఉండవు, అత్తగారింట్లో పని చేయడం అని అంటే చాకరీ ఎందుకు అవుతుంది చెప్పు, వాళ్ళంతా మన వాళ్ళు, మన వాళ్ళకి మనం చేస్తే దాంట్లో కష్టం ఉండదు. మీ అక్క కష్టాన్ని మీ బావ అర్థం చేసుకొని తల్లిని ఎదిరించాడంటే దాని జీవితం సుఖంగానే ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది, కాలం అన్నిటికీ పరిష్కారం చూపుతుంది, అక్క జీవితానికి బాగానే ఉండిద్ది, నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోవద్దు, ఒక మంచి సంబంధం వచ్చింది, మీ నాన్నగారి స్నేహితుడు కొడుకు పేరు సూర్య, చాలా బాగుంటాడు, మంచి జాబ్ చేస్తున్నాడు, వాళ్ళు ఈరోజు సాయంత్రం మన ఇంటికి పెళ్లి చూపులు చూడటానికి నీకు వస్తున్నారు, ప్లీజ్ అమ్మ నువ్వు కాదు వద్దు అనొద్దు, పరువు పోయిద్ది, అసలు ముందు ఈ పెళ్లి చూపుల తంతు జరగనియ్యి, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి బలవంతంగా ఒప్పించి ఇక రెడీ చేసిద్ది. ఇక సాయంత్రం ఆరున్నరకి సూర్య వాళ్ళ అమ్మ నాన్న ఇక సూర్య ముగ్గురు కూడా జాను వాళ్ళ ఇంటికి అయితే వస్తారు. ఇక వచ్చేసి ముగ్గురు హాల్లో కూర్చుని ఉంటే ఇక కాఫీ తీసుకెళ్ళిస్తుంది జాను అయితే. ఇక చైర్లో కూర్చో అని చెప్పి సూర్య అంటాడు. ఇక దాంతో అబ్బో అని చెప్పేసి ఇక సూర్యని చైర్లో కూర్చొని చూస్తూ ఉంటుంది. మరీ ఎంత అందంగా ఉన్నాడేంటి, పైగా నవ్వు కూడా చాలా బాగుంది, మాట తీరైతే ఇంకా బాగుంది, చాలా పొద్దిగ్గా మాట్లాడుతున్నాడు, ఏం చెప్పి ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది జాను. ఇక ఇంతలో సూర్యతో అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు, వెళ్ళి మాట్లాడు అని చెప్పేసి ఇక ఇద్దరిని గదిలోకి అయితే పంపిస్తారు. ఇక గదిలోకి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడాలో అర్థం కాక ఒకరినొకరు ఏదో మనసులో ఉన్న అలజడికి అటు ఇటు చూస్తూ ఉంటారు. ఇక జాను అయితే సూర్యని చూడలేక అది మనసులో తెలియని కంగారుతో చీర కొంగుని వేలికి చుట్టుకొని వదులుతూ చుట్టూ వెళ్తూ అలా వదులుతూ ఉంటే ఇక ఒక్కసారిగా సూర్య అలా చేస్తే వేలుకి అందిపోతుంది జాగ్రత్త అని చెప్పేసి మీ పేరేంటి అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక మనసేమో జానుకి తనని చూడు చూడు ఒకసారి చూసి మాట్లాడు అనేసి అంటుంది. కానీ వాడితో నేను మాట్లాడేది ఏంటి, ఆయన ఈ పెళ్లి జరగదు కదా అని చెప్పేసి తల తిప్పి జానకి అనేసి అంటుంది. నా పేరు సూర్య అని చెప్పేసి అంటాడు. ఒకసారి ఇటు చూడండి మేడం అని చెప్పేసి తన వైపు తిరుగుతాడు.
నేను నచ్చానా జాను అనేసి అంటాడు. అబ్బో అప్పుడే ముద్దు పేర్లు కూడా పెట్టి పిలుస్తున్నాడే అని చెప్పేసి ఇక కోపంగా తన కళ్ళల్లోకి అయితే చూస్తుంది. మరీ ఇలా ఉంటే నేను వద్దని ఎలా చెప్పను అని చెప్పేసి ఇక జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. అంత అందంగా ఉంటాడు, బాగుంటాడు కాబట్టి సూర్యని ఇక మనసులో అనుకుంటూ అక్క జీవితం ఒక్కసారిగా గుర్తొచ్చి చా జాను ఇదంతా వేస్ట్, మీ అక్క జీవితం ఎలా అయిపోయిందో చూడు, నువ్వు నో అని చెప్పేసాయి అన్నట్లుగా అయితే పైకి ఏమో అలా అనిపిస్తుంది, మనసులోనేమో బాగా నచ్చేసాడే నాకు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వీళ్ళేమో సరే మేము వెళ్ళొస్తామని చెప్పి సూర్య వాళ్ళు వెళ్తూ వెళ్తూ జానునే చూస్తూ కళ్ళతో నువ్వు నాకు చాలా నచ్చావు అన్నట్టు సైగ చేసి చెప్తాడు. ఇక సుమతి నేను ఫోన్ చేసి చెప్తాను ఏ విషయం అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత పెద్ద రచ్చ చేస్తుంది. నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేనేం చేయలేను వద్దని అంటే, నేను కూడా వెళ్ళిపోతే మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరుంటారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే, నీ బాధ అదే, మమ్మల్ని ఎవరు చూసుకుంటారనా అని చెప్పేసి, మేమేమన్నా ముసలి వాళ్ళం అయిపోయామా, ఇప్పుడైనా నువ్వు ఏ ఊరు వెళ్తున్నావు, ఈ హైదరాబాద్లోనేగా ఒక గంట జర్నీ అక్కడికి ఇక్కడికి, మంచి సంబంధం అమ్మా నువ్వు చేసుకో, అందరి జీవితాలు ఒకలాగా ఉండవు, అక్క విషయం నువ్వు దృష్టిలో పెట్టుకొని వద్దంటున్నావు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, మంచి అబ్బాయి, ఎంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు అని చెప్పేసి ఇక ఒప్పించేసి సుమతి జాను వాళ్ళ అమ్మ సూర్య వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి మాట్లాడుతుంది. సంబంధం ఓకే, అమ్మాయికి కూడా ఇష్టమే అని చెప్పేసరికి పది నిమిషాలే సంబంధం ఫిక్స్ చేసి ఓకే చెప్పి ఒక అన్నోన్ నంబర్ నుంచి మెసేజ్ అయితే వచ్చి, ఏ నేను వెంటనే చూడాలి, ఈవినింగ్ ఫైవ్కి రెస్టారెంట్కి పింక్ శారీ కట్టుకొని రా అని చెప్పేసి మెసేజ్ పెడతాడు. ఏంటి అప్పుడే ఆర్డర్లా, నేను ఎందుకు వెళ్ళాలి అని చెప్పి నేను వెళ్ళనని అలానే అయితే కూర్చుంటే వెంటనే సుమతికి కూడా ఫోన్ వస్తుంది. వెళ్ళు తల్లి వెళ్ళు ప్లీజ్, రమ్మంటున్నాడుగా అబ్బాయి ఒకసారి అంటే వెళ్ళరా అని చెప్పేసి ఒప్పించి పంపుతుంది. కావాలనే పింక్ శారీ కట్టరమ్మంటే బ్లాక్ శారీ కట్టుకొని అయితే వెళ్తుంది. రెస్టారెంట్లో చాలా నీట్గా ఇక రిజర్వ్ సీట్స్తో మంచిగా డెకరేషన్ చేసి రోజ్ ఫ్లవర్స్తో అందంగా అయితే ఉంటాయి. టేబుల్ అంతా నీట్గా ఉంటుంది. అబ్బో భలే ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఇక అంత సందడి సందడిగా అయితే ఉంటుంది. ఎవరి గోళ్ళ వాళ్ళు ఉంటే ఇక హాయ్ అని చెప్పేసి శారీలో సూపర్గా ఉన్నావు అని చెప్పేసి ఇక ఒక కవితలాగా దొండపండు పెదవులు సాంపంగ ముక్కు అంటూ కవితలాగా చెప్తూ ఉంటాడు. ఇక స్ట్రైట్గా తన్ని చూడాలని అనిపిస్తున్నా చూడలేకపోతున్నాను, ఏమైంది అని చెప్పేసి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. హలో ఏం మాట్లాడరా అని చెప్పేసి వచ్చి కూర్చున్నారా అనేసి అంటూ ఉంటాడు సూర్య. నేను నచ్చానా అనేసి అంటూ ఉంటాడు. దాంతో ఇక మౌన రాగం, నేను అసలు ఏం మాట్లాడను, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకో అన్నట్లు మౌనంగా ఉంటుంది. ఇంత దాకా వచ్చి ఏం మాట్లాడట్లేదు, సరే వెళ్ళిపోండి అని కోపంగా అయితే అంటాడు సూర్య. దాంతో వెళ్ళిపోతుంది. ఇక నైట్ అయ్యేసరికి సూర్యకు నిద్ర అయితే రాదనమాట. జానును గుర్తొచ్చేసి నైన్ కలా నిద్ర పట్టక ఏం చేస్తున్నావు అని చెప్పేసి మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వదనమాట. ఏ జాను రిప్లై ఇవ్వు, ఎందుకే అంత పొగరు, అందంగా ఉన్నావనా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆహా, నాకన్నా మీరే అందంగా ఉన్నారుగా, మీకే ఎక్కువ పొగరు నాకంటే అని చెప్పేసి రిప్లై అయితే ఇస్తుంది. ఇక దాంతో నచ్చానా అని చెప్పేసి అంటూ ఉంటే చెప్పదనమాట. నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయని చెప్పేసి అంటే, అవునా ఏంటవి చెప్పండి మేడం అని చెప్పి అంటే, మీరెప్పుడు నాకే సపోర్ట్గా ఉండాలి, మీ అమ్మ నన్ను ఏంటన్నా తిట్టినా ఏమైనా చేసినా దేంట్లోనైనా మీరు నాకు సపోర్ట్గా ఉండాలి, మా బావలాగా వెధవ మొహం లాగా ఉండకూడదు అని చెప్పేసి అంటే సరే మేడం అని చెప్పి అంటాడు. ఇంకా మా అమ్మ నాన్నకి మగపిల్లలు లేరు, మా అమ్మ నాన్ని నేనే చూసుకోవాలి అనేసి అంటుంది. సరే మా అమ్మ నాన్ని నువ్వు చూసుకో, మీ అమ్మ నాన్ని నేను చూసుకుంటాను అనేసి అంటూ ఉంటాడు. ఇక కొన్ని ఇంకొన్ని చెప్పిన తర్వాత ఓకే అని చెప్పేసి అనుకుంటారు. తర్వాత కరెక్ట్గా పది రోజుల్లో పెళ్ళి అయితే అయిపోతుంది. ఇక ఇంటి నిండా బంధువులు అయితే ఉంటారు, అంతా హడావిడిగా ఉంటుంది. ఇక మొదటి కార్యక్రమం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంటారు. ఇక్కడ జాను దగ్గర స్నేహితులు అందరూ చెవిలో ఏయో గుసగుసలు చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఎంత అందంగా ఉన్నావే, వైట్ శారీ రెడ్ అంచు ఎర్రంచు తెల్ల చీర అనేసి ఇక మల్లెపూలు విరజాజులు బావ చూసాడంటే నిన్ను కొరుక్కుని తినేస్తాడే అని చెప్పేసి ఇక ఆట పట్టిస్తూ ఇక పాల గ్లాస్ ఇచ్చి లోపలికైతే పంపుతారు. ఇక మొదటి నుంచి ఒకటే భయం జానుకి, తను చూడాలంటే కంగారు, గుండెల్లో గుబులైతే అయితే అవుతుంది. ఇక ఇలా ఉండంగానే ఎలాగో ధైర్యం చేసుకొని జాను కమాన్ నువ్వు జానువి అని చెప్పేసి అనుకుంటూ అడుగులైతే వేసుకుంటూ వెళ్ళేసి సూర్య దగ్గరికి పాల గ్లాస్ అక్కడ పెడుతుంది. రూమ్ చాలా బాగుందని చెప్పేసి జాను అనేసి చెప్తూ ఉంటే, నా రూమే ఇది అని అంటే, ఈ నెమలి పించాలు, రాధాకృష్ణ బొమ్మలు ఇవన్నీ నాకు చాలా ఇష్టం, మన ఇద్దరి టేస్ట్ ఒకటిలాగానే ఉన్నాయి, దగ్గరగా ఉన్నాయి అనేసి అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా జాను నేను మీతో మాట్లాడాలి అని చెప్పేసి కోప్పడరుగా అని చెప్పేసి అంటుంది. చెప్పు, కోపం ఎందుకు, మన ఇద్దరికి పెళ్ళైపోయింది, మన ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, నీ ఇష్టాలు నా ఇష్టాలు తెలుసుకోవాలి, ఇక కోపం అంటూ ఏముండదు అని చెప్పేసి అంటాడు. ఇక దాంతో నాకు కొంచెం టైం కావాలి అనేసి అంటుంది. దాంతో సూర్య ఏం మాట్లాడ్డనమాట. జానుకి వామ్మ అమ్మ నాన్న పిలిచి రాద్ధాంతం చేస్తాడేమో అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది లోపల. సరే నీ ఇష్టం, నీ కోసం వెయిట్ చేస్తా, నీ ప్రో నీ ప్రేమ కోసం అంటూ ఇక ఓకే చెప్పేసి ఇక కబుర్లు అయితే చెప్పుకొని ఎప్పటికో అయితే నిద్రపోతారు. ఇక పది రోజుల తర్వాత గుడి, ఆ గుడి, ఈ గుడి, వ్రతం, తిరుపతి సత్యనారాయణ స్వామి గుడి అని చెప్పేసి ఇక అన్ని ఊర్లు అయితే తిరుగుతూ హడావిడి హడావిడిగా అయితే ఉంటారు. ఇక ఆ తర్వాత జాను వాళ్ళ అమ్మమ్మ ఊర్లో ఇక దేవర గుడి లాంటివి ఉంటే మొక్కు తీర్చుకోవాలి, ఒక టెన్ డేస్ పడుతుంది, జానుని తీసుకెళ్ళాలని చెప్పేసి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తుంది. ఇక జాను అయితే బట్టలు అవి సర్దుకుంటూ ఉంటుంది.
అమ్మో వారం రోజులు జానుని చూడకుండా ఉండడం నా వల్ల కాదు, అసలు వెళ్ళొద్దని చెప్తానని చెప్పేసి ఇక బట్టలు సర్దుకుంటున్న జాను దగ్గరికి సూర్య కూడా వెళ్తాడు. ఒకవేళ చెప్తే బాధపడుతుందా వెళ్ళనివ్వట్లేదని, అసలే దేవుడి మొక్కుగా ఏడుస్తుందేమోనని చెప్పేసి ఏం మాట్లాడాలో తెలియక బాధగా ఒకవైపు అయితే తిరిగి నుంచుంటాడు. సర్లే ఏదైతే అదేమైంది చెప్పి చూద్దామని ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసేసరికి తన వెనకాల అయితే జాను అయితే ఉంటుంది. ఇక చూసుకోకుండా ఒకరి మీద ఒకరైతే పడిపోతూ ఉంటారు. ఇక దాంతో ఇక తన నడుమునైతే పట్టుకొని ఇక తన కళ్ళల్లోకి అయితే చూస్తూ ఉంటాడు. ఇక జాను కళ్ళల్లో అయితే వాటర్ అయితే వస్తుంది. జాను కూడా అసలు నిజానికి ఇష్టం లేదు తను వదిలిపెట్టి వెళ్ళాలని, కానీ తప్పక వెళ్ళడమే. ఇక దాంతో ఇక తను ఏడుస్తూ ఉంటే నేను అసలు చూడలేను, నేను ఇక్కడి నుంచి పంపించనే పంపించను అని చెప్పేసి తన ప్రేమనంతని ఎలా చెప్పాలా అని తెలియక ఇక ఒకే ముద్దు తొలి ముద్దుతో ఇక తన పెదవులను అయితే బంధిస్తాడనమాట. చాలా డీప్ కిస్ లాగా ఇచ్చేసరికి వాళ్ళిద్దరు.